మాణిక్యవీణాముపలాలయంతీం మదాలసాం.
అందరికీ నమస్కారం అండి. Welcome to Lalita Yamini vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నానండి. ఈ రోజు వీడియో మీరు చూస్తున్నారు కదండి, టెంపుల్ వచ్చేసి తిరువన్నామలై బస్ స్టాండ్ ఉంటది కదండి. ఆ బస్ స్టాండ్ కి అతి సమీపంలో ఈ పచ్చాయి అమ్మన్ దేవాలయం అయితే ఉంటుందండి. అరుణాచల క్షేత్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఈ అమ్మవారు కులదైవము. ఈ దేవాలయానికి పచ్చాయి అమ్మన్ అని పేరు ఎందుకు వచ్చిందో తెలుసండి. అమ్మవారు ఇక్కడ పచ్చని చీర కట్టుకొని తపస్సు చేయడానికైతే ఇక్కడికైతే వచ్చారటండి. తపస్సు చేయడానికి వచ్చినప్పుడు అమ్మతో పాటు మేము వస్తామమ్మా అని ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదండి. వీళ్ళందరూ కూడా సప్తమునులండి. అమ్మకి కాపలాగా మేము కూడా వస్తామని అమ్మతో పాటు వచ్చి ఇక్కడ అమ్మ తపస్సు చేస్తూ ఉంటే ద్వారపాలకులుగా ఈ సప్తమునులు అయితే ఉంటారండి. ఇక్కడ ఈ క్షేత్రంలోని ఎవరైనా సరే తిరువన్నామలై వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా పచ్చాయి అమ్మని దర్శనాన్ని అయితే చేసుకోండి. అమ్మ లోపలికి వెళ్లే ముందే మీకు ఒక విచిత్రం కనబడుతుందండి. ఎందుకంటే అరుణాచల గిరి పర్వతము అలాగే ఈ క్షేత్రం రెండు పక్క పక్కనే పార్వతీ పరమేశ్వరులు ఎలాగైతే ఉంటారో అలా మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఈ క్షేత్రానికి మాత్రం ఖచ్చితంగా రావాలండి. అలాగే ఈ అమ్మవారు ఎవరో కాదండి, రాజమాతాంగి అమ్మవారండి. రాజమాతాంగి అంటే మనందరికీ తెలుసు కదా, శ్యామలాదేవి. అరుణాచల క్షేత్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ పచ్చాయి అమ్మన్ కులదైవం అండి. ఏ ఇంట అయితే శుభకార్యం జరుగుతుందో అమ్మ దగ్గరికి వచ్చి పసుపు, కుంకుమ, అలాగే పచ్చని సింధూరం, పచ్చని కుంకుమ అమ్మకి చాలా ఇష్టం అండి. అమ్మకి పచ్చని కుంకుమ తీసుకొని అలాగే అన్ని తీసుకొని అమ్మ దగ్గరికి వచ్చి అమ్మ నుదుట ఫస్ట్ పంతులు గారు అయితే వాళ్ళు తెచ్చిన కుంకుమని అమ్మకి ధారణ చేస్తారండి. అమ్మకి ధారణ చేసిన కుంకుమ ఎవరైతే నుదుటిన ధరిస్తారో వాళ్ళందరికీ కూడా సౌభాగ్యాన్ని ఇస్తుందండి తల్లి. అందుకే ప్రతి ఒక్కరూ ఈ టెంపుల్కి ఎవ్వరు వెళ్ళినా పచ్చని కుంకుమ మనకి అమ్మ దేవాలయం ముందైతే మనకైతే షాప్లో అమ్ముతారండి. అమ్మవారు కుంకుమని తీసుకొని అమ్మ దర్శనానికి అయితే వెళ్ళాలి. పంతులు గారు ఆ కుంకుమని అమ్మకి ధారణ చేసి తర్వాత మనకైతే ఇస్తారు. ఎవరైతే అలా ధరిస్తారో వాళ్ళకి నిండు నూరేళ్లు సౌభాగ్యవంతులుగా ఉంటారండి. ఇక్కడ ఉన్న ప్రజలు మొదట అమ్మవారికి కుంకుమ పెట్టి అమ్మని ఆహ్వానించిన తర్వాతే ఎవరినైనా సరే ఆ పెళ్లికి కానీ పేరంటానికి కానీ ఏ దేనికైనా సరే తర్వాత అందరినీ ఆహ్వానిస్తారటండి. అమ్మవారు కులదైవం అట. ఇక్కడ అరుణాచల క్షేత్రంలో ఈ అమ్మవారు ఉన్న ప్రజలందరికీ కూడా కులదైవం అట. ఏ శుభకార్యం జరిగినా సరే అమ్మ దగ్గరికి వచ్చి అమ్మకి అన్ని లాంఛనంగా సమర్పించిన తర్వాతే, అమ్మని ఆహ్వానించిన తర్వాతే ఎవరినైనా ఆహ్వానిస్తారట. చూస్తున్నారు కదా, ప్రధాన గర్భాలయంలో అమ్మవారు అయితే కనబడుతుందండి. ప్రధాన ద్వారం కింద చుట్టూ కూడా అమ్మవారి ఆలయం అండి. చూస్తున్నారు కదా పచ్చగా ఎంత అందంగా ఉందో అమ్మవారి ఆలయం చుట్టూ ఈ విధంగా అయితే ఉంటుందండి. తిరువన్నామలై ఎవరైతే వెళ్తారో ఖచ్చితంగా పచ్చాని అమ్మన్ దర్శనం అయితే చేసుకోండి. ఎందుకంటే అమ్మవారు సౌభాగ్యం మనకి ప్రసాదిస్తుంది కాబట్టి అమ్మ దర్శనం చేసుకుంటే మనకి చాలా మంచిది. ఇక్కడ గుడి చుట్టూ కూడా మనకి గుర్రాల టైప్లోని మనకి అన్ని పులి టైప్లో అన్ని విధాలుగా మనకి వాహనాలు అయితే కనబడుతున్నాయి కదండి. ఇవన్నీ కూడా ఈ మునీశ్వరులి రథాలండి. ఈ సప్తమునులు ఉన్నారు కదా, ఈ సప్తమునీశ్వరులకి రథాలు. ఎప్పుడైనా వీళ్ళు వెళ్ళాలి అనుకుంటే ఆ వాహనాల మీదే బయలుదేరి వెళ్తారట. వాళ్ళ వాహనాలండి. చూస్తున్నారు కదా ఎలా ఉన్నారో. ఇక్కడ ఎవరైనా సరే ఎటువంటి బాధ, అనారోగ్య సమస్యలు, ఎటువంటి సమస్యలతో వచ్చిన వాళ్ళైనా సరే ఇక్కడ ఎవరైతే వచ్చి దిష్టి తీయించుకొని చక్కగా నిమ్మకాయతో దిష్టి తీసి ఎవరైతే పడేస్తారో వాళ్ళ ఒంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే మొత్తం. సప్తమునులు అంటే ఎవరు కాదండి, మన ఊరిని మన గ్రామాన్ని కాపాడే వాళ్ళు వీళ్ళు. మన ఊరి చివర్లోనే వీళ్ళు ఉంటారండి. మన ఇక్కడ తమిళనాడులోని ప్రతి ఆలయంలో కూడా సప్తమునులు అయితే ఉంటారండి. ఆలయానికి ఒక మునీశ్వరుడు అయితే ఉంటారు. ఇక్కడ ఎవరిని అడిగినా చెప్తారండి. వాళ్ళకి వాళ్ళు ఎలా సంచరిస్తున్నారు, ఏ విధంగా కనబడుతున్నారు అని కూడా ఇక్కడ అరుణాచల క్షేత్రంలో ఏ ప్రజలని ఎవరిని అడిగినా సరే చెప్తారు. సప్తమునీశ్వరులు ఎవరు అంటే వాళ్ళకి కనపడిన ఆనవాళ్ళు కూడా ఉన్నాయండి. అందుకే ఈ తమిళనాడు అంతా కూడా ఈ సప్తమునులను అయితే అందరూ పూజిస్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఊరిని కాపలా కాస్తూ ఉంటారండి. ఎటువంటి దుష్ట శక్తులు ఊర్లోకి రాకుండా, ఊరి పొలిమేరల్లోకి రాకుండా వీళ్ళైతే కాపలా కాస్తూ ఉంటారు. ఇక్కడ ప్రజలు ఎవరిని అడిగినా సరే ఇక్కడ వాళ్ళు కనపడిన ఆనవాళ్ళు కూడా వాళ్ళు చెప్తూ ఉంటారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతి సప్తముని చేతిలో కూడా ఆయుధాలు ఉన్నాయి చూడండి. ఒక్కొక్క ముని చేతిలో ఒక్కొక్క ఆయుధం ఉంది. ఇక్కడ ఉన్న ముని చేతిలో మనకైతే ఒక చెంబులాగా కనబడుతుంది చూడండి. తపస్సు చేసినప్పుడు నీళ్లు చెంబులా మరచెంబులా కనబడుతుంది చేతిలో. అలాగా ఒక్కొక్కరి చేతిలో ఒక్కొక్క ఆయుధం అయితే ఉందండి. అలాగే ఇక్కడ ప్రధాన గర్భాలయంలోని అమ్మవారు చీకటిగా ఉంటుందండి. అమ్మవారు పచ్చగా మెలమెలలాడుతూ ఉంటారు. అమ్మవారిని చూస్తే రెండు కళ్ళు కూడా చాలవండి, అంత అందంగా ఉంటారు. అలాగే అమ్మ చుట్టూ కూడా సప్త మాతృకలు, సప్త మునులు కూడా మనకి దర్శనం అయితే ఇస్తారండి. ఇక్కడ అమ్మవారి చుట్టూ కూడా అమ్మవారు అంటే సాక్షాత్ పార్వతీదేవి అంశ కదండి. పరమేశ్వరుడు ఎక్కడ ఉంటే అమ్మ అక్కడే ఉంటుంది. ఈ అరుణగిరి అంతా కూడా ఆయనే కదండి. మరి ఆయన ఉన్న దగ్గర ఆ తల్లి లేకపోతే ఎలా? అందుకే అమ్మవారు ఇక్కడ తపస్సు చేసి ఇక్కడైతే స్వామివారు పక్కనే ఉంటుందండి. మీరు టెంపుల్ కి వెళ్లే ముందే మనకి కనబడుతూ ఉంటుంది కొండ, అరుణగిరి కొండ, అలాగే అమ్మవారి క్షేత్రం రెండు కలిపి చూడండి బయట నుంచి వచ్చేటప్పుడు.
ఆది దంపతులు ఇద్దరు ఎలా అయితే ఉంటారో అలా మనకైతే సాక్షాత్కారం ఇస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ కోనేరులోని మనకి అమ్మ గుడి ముందు అయితే కోనేరు ఉంటుందండి. ఆ కోనేరులోని వీలుంటే చక్కగా తల మీద వెళ్ళి నీళ్లు చల్లుకోండి. అలాగే ఆ కోనేరుకి ఎదురుగా కూడా సప్తమాతృకలు ఉంటారండి, వాళ్ళని కూడా దర్శనం చేసుకోండి. arunachalam అంటే మనందరికీ గుర్తు వచ్చేది ఏంటండి? రమణ మహర్షి గారు కదా. కొంతకాలం క్రిందట ఇక్కడ ఆయన ఆశ్రమంలోని చాలా మందికి కూడా పేగు వ్యాధి వచ్చి చాలా మంది కూడా ఆ వ్యాధితో బాధపడుతూ ఉంటే ఆయన ఏం చేయాలో అర్థం కాక ఇక్కడికే వచ్చి ఇక్కడ గర్భాలయం ముందైతే చెట్టు ఒక గృహ ఉంటుందండి. ఎవరైనా సరే ఆయన తపస్సు చేశారు అక్కడికి వచ్చి. ఎందుకంటే అలాంటి వ్యాధులన్నిటినీ కూడా అరికట్టే తల్లి ఎవరండి? జగన్మాతే కదా. ఏ వ్యాధి వచ్చినా సరే అమ్మవారు చల్లని చూపు చల్లని ఆశీర్వచనం పడితే చాలండి, ఆ వ్యాధులన్నీ నిర్మూలనం అవుతాయి కదా. అలాగే ఆయన ఆ ఆశ్రమం వదిలి అక్కడ ఉన్న వాళ్ళందరితో సహా ఇక్కడికి వచ్చి అమ్మని ఆరాధించారట. అమ్మని ఆరాధిస్తే అక్కడ ఎటువంటి మరణాలు లేకుండా అందరికీ కూడా ఆ వ్యాధులన్నీ కూడా చక్కగా పూర్తిగా నివారణ అయిపోయినాయటండి. అమ్మ దగ్గరికి వచ్చి శరణ వేడుకున్నారంట. ఇలాంటి వ్యాధులకి తల్లే కదండి, ఏదైనా సరే సమస్యకి పరిష్కారము అలాంటి వ్యాధులు ఏమైనా వస్తే తల్లే పరిష్కరిస్తుంది కదా. చూస్తున్నారు కదండి అమ్మవారు ఎంత అందంగా ఉందో. సప్తమునీశ్వరులకి ఎదురుగా ఈ అమ్మవారు అయితే ఉంటారండి. ఈ అమ్మవారిని చూసే కొద్దీ చూడాలనిపిస్తుందండి. చూడండి ఎంత అందంగా దర్శనమిస్తున్నారో. ఆ కళ అన్నది అమ్మవారి ముఖంలో ఉట్టిపడుతుంది. చాలా సేపు కూడా మేము అక్కడే ఉన్నాము. తిరువన్నామలై ఎవ్వరు వెళ్ళినా సరే ఖచ్చితంగా చూడాల్సిన క్షేత్రము, ప్రదేశం అండి అమ్మవారిని. తిరువన్నామలై బస్టాండ్కి అతి సమీపంలో పచ్చాయి అమ్మన్ ఆ దేవాలయం అంటే ఎవరైనా మనకి చెబుతారండి. ఖచ్చితంగా వచ్చి దర్శనం చేసుకోండి. అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు చాలు. అలాగే అంత పెద్ద పెద్ద విగ్రహాలతో సప్తమునీశ్వరులు అయితే ఉన్నారు కదండి, వాళ్ళని చూడడానికి కూడా మన రెండు కళ్ళు చాలవండి. అంత అందంగా అయితే ఈ దేవాలయంలో అమ్మ సప్తమునీశ్వరులు ఉంటారు. ఈ దేవాలయానికి ఎవ్వరు వెళ్ళినా సరే పచ్చని కుంకుమ అమ్మవారి దేవాలయం ఎదురుగా అమ్ముతారండి. ఆ కుంకుమ తీసుకొని అమ్మ దగ్గరికి వెళ్ళి చక్కగా పూజ చేసుకొని దండం పెట్టుకోవాలి. పంతులు గారు అయితే ఆ కుంకుమ అమ్మకి అలంకరించిన తర్వాత మనకైతే ఇస్తారు. అది ఇంటికి తీసుకువచ్చుకొని చక్కగా మనం రోజు ధారణ చేసుకుంటే సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది తల్లి. అలాగే ఎవరైనా ఎటువంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా సరే, ఒంట్లోని బాగోదు కదండి, చాలా మందికి ఎలాంటివో జబ్బులు అనారోగ్యాలు చేస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి ఆ సప్తమునుల ఎదురుగా నిమ్మకాయతో దిష్టి అయితే తీయించుకోండి. దిష్టి తీయించుకొని కాలు కింద వేసి అక్కడే తొక్కేస్తారు. ఎప్పుడైతే ఆ నిమ్మకాయ దిష్టి తీసి కాలు కింద వేసి తొక్కుతారో మీ ఒంట్లో ఉన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తీరిపోతాయండి. ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా సరే ఈ తల్లి దగ్గరికి వస్తే పరిష్కారం దొరుకుతుంది.
రమణ మహర్షి గారు ఇక్కడ తావేటి బండ అని ఇక్కడ కొండపైన అయితే ఉంటుందండి. నేనైతే వీడియో తీయలేదు, మీకు చెప్తున్నాను. వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా అయితే వెళ్ళండి. తావేటి బండ అని ఈ దేవాలయం పైన కొండపైన అయితే ఉంటుంది. రమణ మహర్షి గారికి అంతకు ముందే అరుణాచల క్షేత్రంలోని మరణానుభవం అయింది కదండి అరుణాచల క్షేత్రంలోని. అలాగే ఈ అమ్మ దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఆయనకి ఇక్కడ ఉన్న క్షేత్రం పైన తావేటి బండ అనే దగ్గర కూడా ఆయనకి మరణ అనుభవం అయితే జరిగిందటండి. ఆయనకి 2 సార్లు అలాగైతే జరిగిందట. అందుకే మీరు ఈ పచ్చాని అమ్మన్ దేవాలయానికి వెళ్ళినప్పుడు ఆ తావేటి బండ వెళ్ళి ఖచ్చితంగా చూడండి. ఆయనకి రెండోసారి అక్కడ మరణ అనుభవం అయితే జరిగిందటండి. ఈ ఆలయం చాలా శక్తివంతమైన ఆలయం అండి. ఇక్కడికి ఎవరైతే వచ్చి కోరికలైతే చెప్పుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా కోరికలు అయితే నెరవేరుస్తుంది. తమిళనాడు ప్రజలందరూ కూడా కులదైవంగా పూజిస్తారండి ఈ అమ్మని. ఏ శుభకార్యం జరిగినా అమ్మ దగ్గరికి వచ్చి అన్ని సమర్పించి అమ్మని ఆహ్వానిస్తారు. వాళ్ళే కాదండి, మనం కూడా అంతే కదా. మన ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా మొదట అమ్మకి మనం బొట్టు పెట్టి ఆహ్వానించిన తర్వాతే మన ఇంట్లో శుభకార్యాలు జరుపుకుంటాం కదండి. మరి తమిళనాడులో ఉన్న వాళ్ళందరూ కూడా అమ్మ కులదైవం అంటే ఎంత శక్తివంతురాలో మీరే ఆలోచించండి. మరి మీరెవ్వరైనా సరే మర్చిపోకుండా తిరువన్నామలై వెళ్తే తిరువన్నామలై అన్నామలై అమ్మాన్ని అలాగే పచ్చాని అమ్మాన్ని కూడా దర్శనం చేసుకోండి. అమ్మ సాక్షాత్ పార్వతీదేవి అంశ కదండి. అలాగే రాజమాతాంగ దేవి తమిళనాడులో పచ్చాని అమ్మానని పిలుస్తారు. ఖచ్చితంగా ఈ అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఈ అమ్మ తపస్సు చేయడానికి ఎప్పుడైతే ఈ ప్రదేశంలో అడుగు పెట్టిందో ఈ ప్రదేశం అంతా కూడా పచ్చగా కిలకిలకిల ఆడుతూ పక్షులన్నీ కూడా అరుస్తూ ఆ ప్రాంతం అంతా కూడా పచ్చగా అయిపోయిందటండి ఈ అమ్మవారు ఎప్పుడైతే అడుగు పెట్టారో. అలాగే అమ్మ ఈ ప్రదేశంలో అడుగు పెట్టినప్పుడు కూడా పచ్చని చీర కట్టుకొని వచ్చిందట అమ్మవారు. మొత్తం ఆ ప్రదేశం అంతా కూడా ప్రకృతి అంతా కూడా పచ్చదనం అయిపోయిందట. అందుకే అమ్మ ఇక్కడ పచ్చని రంగులో మనకైతే దర్శనమిస్తూ ఉంటుంది. పరమేశ్వరుని ఆజ్ఞ మేరకు ఇక్కడ అమ్మ తపస్సు చేయడానికి వచ్చింది కదండి. అమ్మ సేవకి చూడండి, వీళ్ళందరూ కూడా సప్తమునీశ్వరులందరూ కూడా ఎలా అయితే అమ్మ సేవకి వచ్చి చక్కగా అమ్మ అక్కడ తపస్సు చేస్తూ ఉంటే ఎలా ఆలయం ముందు అమ్మవారు ద్వారపాలకుల్లా ఎలా అయితే ఉన్నారో చూడండి. ఒక్కొక్క విగ్రహంలో ఒక్కొక్క కళ అయితే ఉట్టిపడుతుందండి. సప్తమునీశ్వరుల్లోని చాలా అందంగా ఈ విగ్రహాలు అయితే చూడ చక్కగా ఉంటాయండి. ఎవరైనా సరే మిస్ కావద్దు ఈ ఆలయాన్ని చూడడం. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆలయానికి వెళ్ళి ఈ సప్తమునీశ్వరుల్ని అలాగే లోపల చాలా రకరకాల రథాలు అయితే ఉంటాయి కదండి. సప్తమునీశ్వరులు ఎప్పుడన్నా వెళ్ళాలంటే ఆ రథాల మీద వెళ్ళి బయలుదేరి వెళ్తూ ఉంటారట. ఆ రథాలన్నీ కూడా విచిత్రంగా ఉంటాయండి. పెద్ద పెద్ద రథాలు ఇంతవరకు అయితే నేను ఎక్కడా చూడలేదు. ఆ రథాలను చూడంగానే ఒక్కసారి నాకు చాలా ఆనందం అనిపించింది. వెరైటీగా ఉన్నాయండి అన్ని కూడా చూడండి. ఒంటె, ఏనుగు, అలాగే చాలా రథాలు అయితే ఉన్నాయి. చాలా శక్తివంతమైన ఆలయం, ఖచ్చితంగా చూడాల్సిన క్షేత్రము. ఎందుకంటే నేను చూశాను కాబట్టి చెప్తానండి. ఖచ్చితంగా ఎవరైనా సరే ఈ ఆలయానికి వెళ్ళండి. సప్తమునుల్ని, అలాగే సప్త మాతృకలు, సప్తమునులు, అలాగే పచ్చాని అమ్మని దర్శనం అయితే మనకి కలుగుతుంది. అమ్మవారి దర్శనం చేసి సేవించి అలాగే సప్తమునీశ్వరులను కూడా సేవించండి. ఎందుకంటే వీళ్ళు సప్తమునులు అంటే తమిళనాడు అందరూ కూడా మునీశ్వరుల్ని పూజిస్తూ ఉంటారండి. వీళ్ళు ఎటువంటి ఊరి పొలిమేరల్లోని ఎటువంటి దుష్ట శక్తులు అన్నవి ఊరి దరిదాపుల్లోకి రాకుండా వీళ్ళైతే ఉంటారు. ఖచ్చితంగా ఈ తమిళనాడు అంతా కూడా ఈ మునుల రూపంలో ప్రతి దేవాలయంలో ఉంటారండి. వాళ్ళు కనిపించిన ఆనవాళ్ళు కూడా ఇక్కడ తమిళనాడులో ఎవరిని అడిగినా సరే చెప్తారు. వాళ్ళు ఏ విధంగా ఏ రూపంలో కనిపించారన్న ఆనవాళ్ళు కూడా వాళ్ళు చెప్తూ ఉంటారు. వీళ్ళు అలా ఊరినైతే కాపలా కాస్తూ ఉంటారు.
माणिक्यवीणामुपलालयन्ती।
ఎంతో అదృష్టం ఉంటే ఈ అమ్మను సేవించే అనుగ్రహం అయితే మనకి కలుగుతుందండి. అలాంటి అనుగ్రహాన్ని అయితే అమ్మ మాకు ఇచ్చింది. చక్కగా అమ్మని సేవించుకున్నాము. మా అమ్మకు అమ్మ దర్శనం బాగా అయింది. అలాగే సప్తమునీశ్వరులు ఇంతవరకు నేను ఎప్పుడూ చూడలేదండి. ఇదే ఫస్ట్ టైం చూడడము. సప్తమునీశ్వరులు అంతంత విగ్రహాలతోని ఇదే ఫస్ట్ టైం అండి నేను చూడడము. అసలు చూస్తుంటే కళ్ళు అసలు పైకి మనం తాడి చెట్టు ఎంతైతే ఉంటుందో అంత హైట్లో అయితే విగ్రహాలు ఉన్నాయి. ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క ఆకారంలో ఉంది. చాలా అందంగా ఉన్నాయండి. ఇదే ఫస్ట్ టైం నేను చూడడము. ఎలా అయినా సరే తిరువన్నామలై ఎవరు వచ్చినా సరే ఖచ్చితంగా ఈ ఆలయానికి వచ్చి అమ్మను దర్శించుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. మరి లలిత యామిని యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎలా ఉందో ఈ వీడియోని కామెంట్ చేయండి. కుదిరితే షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా అమ్మని సేవించుకోండి. వెళ్ళిన వాళ్ళు మాకైతే అమ్మ దర్శనం బాగా జరిగిందండి. చక్కగా పచ్చని కుంకుమ మేమైతే అమ్మ దగ్గర తీసుకొని ఇంటికైతే బయలుదేరామండి. మీరు కూడా తప్పకుండా అమ్మని సేవించుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు శ్రీమాత్రే నమః.